5 నెలల నుంచి మాకు నీళ్ళు రావట్లేదు సార్. మాకు అసలు
ఎందుకనమ్మా కనెక్షన్ ఇచ్చారు
వెళ్తానే ఉన్నాం, అందరిని అడుగుతున్నాం, లేవండి, రావట్లేదు మాకు నీళ్ళు.
కాదు, ఈ పక్కన ట్యాంక్ కలిపాం కదా, ఎక్కడ ఈ రోడ్డు రావట్లేదా?
ఆ రోడ్డు
ఆ రోడ్డు అయ్యి వస్తున్నాయా?
అంతకుముందు పాత ట్యాంకీ ఉన్నప్పుడు బాగానే వచ్చినాయండి.
ఇస్తా పట్టాలు.
ఈ ట్యాంకీ కట్టాక రాలే మాకు నీళ్లు.
పైప్ లైన్ కొద్ది కొద్దిగా వాళ్ళు వచ్చి చూస్తారు కదా.
వాసనండి, డ్రైనేజీలో నీళ్ళు వస్తాయి మాకు. పొద్దున్న అసలు నీళ్ళు
ఆగు.
మరి ఎవరు చెప్పరండి.
వార్డు ఇన్ఛార్జి గారు డైలీ చూస్తున్నారండి.
మా బాధ
వాటర్
వాటర్ లేకపోతే ట్యాంక్ పక్కనే ఉందిగా.
ట్యాంకీ పక్కన ఉన్నా మాకు రావట్లేదు సార్.
ఈ రోడ్డు ఏం రోడ్డు అంటారమ్మా?
సచివాలయం ట్యాంకీ వెనకాల వాటర్ ట్యాంక్. 10 పట్టాలు ఆగిపోయినాయండి. మా పిల్లలకు పట్టాలు రాలేదు, ఇంతవరకు ఇవ్వలేదండి.
ఎందుకు ఆగినాయమ్మా? ఎందుకు ఆగినాయి అన్నారు?
సచివాలయంలో ఉన్నాయండి పట్టా కాగితాలు ఉన్నాయి కానీ
వచ్చినాయి కూడా.
ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చినట్టు
ఇవ్వలేదు.
ఆహా, రాకముందే
డిసెంబర్ నెలలో అన్నారండి మీటింగ్ పెట్టినప్పుడు, జనవరి నెలలో ఇస్తామని.
ఇన్ఛార్జి గారికి చెప్పాము. సీను గారు వచ్చారు అప్పుడు అన్నారు ఇచ్చేసేస్తాం అన్నారు.
జనవరి నెల కాడ నుంచి ఇస్తాం ఇస్తాం అంటున్నారు, ఇవ్వట్లేదు.
తిరుగుతున్నాం కానీ
ఎందుకు ఆగినాయి?
ఎలమన్నా ఎలమన్నా కాడికల్లా వెళ్తున్నాం.
ఎన్ని ఉన్నాయి? 10 అమ్మా, 10
10 పట్టాల దాకా ఆగిపోయాయండి వచ్చి.
వచ్చినాయి, వచ్చి నెంబర్లు వచ్చినాయి, స్థలాలు అయితే ఇవ్వలేదు.
మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళమన్నారు సార్. మున్సిపల్ ఆఫీస్కి వెళ్తేనేమో ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళమన్నారు
మున్సిపల్ ఆఫీస్కి సంబంధం లేదమ్మా
ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళమన్నారా?
సార్. ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తే ఆర్డీఓ ఆఫీస్కి పంపించారు సార్.
అమ్మ, నేను చెప్తానండి, ఎంఆర్ఓ మీకు సంబంధం లేని ఇష్యూ. కానీ అదే రాళ్ళు నేను కలెక్టర్ని చాలాసార్లు అడిగా, రాళ్ళు వేసి అప్పు చెప్పాలి
అసలు పట్టా వచ్చింది.
పట్టాలు సచివాలయంలో ఉన్నా కూడా ఇవ్వట్లేదు సార్. అదేమంటే అక్కడికే ఇక్కడికి ఇక్కడికి అక్కడికి అని చెబుతున్నారు. రాజేష్ గారికి తెలియజేసాం, ఎలీషా గారికి తెలియజేసాము.
కాదు. ఇప్పుడు అయ్యి మా చూపించారు, ప్లాట్లు చూపించలేదు కదా.
అసలు పట్టాకైతే మాకు ఇవ్వండి, ప్లాట్లు ఎలా చూపిస్తారు సార్?
పట్టాలే చేతికి ఇవ్వలేదు సార్ మాకు. జనవరి నెలలో ఇస్తామన్నారు, జనవరి నెల కాడ నుంచి ఇస్తాం.
శశిభూషణ్ రావు గారికి కూడా వెళ్ళి కలిసాం సార్. వెళ్ళమంటే అక్కడ కూడా వెళ్ళాం.
రెండు రోజుల నుంచి అడ్రస్ లేదు.
రెండు రోజులు
ఇప్పుడు కాదు సార్, మేము నెల క్రితమే వెళ్ళాం సార్.
ఆర్డీ గారు మేడం, ఇప్పుడు మనం ఆ ఇళ్ల పట్టాలు రాళ్ళు వేయలేదని కొన్ని ఆపినట్టున్నారు కదా. అవునమ్మా, అవి ఇప్పుడు ఇచ్చేయచ్చు కమ్మా పట్టాలు పార్ట్ డేట్లో. ఏం లేదమ్మా. అవునా, పార్ట్ డేట్ వేసి ఇచ్చేయచ్చు కమ్మా, మేము ఇచ్చేస్తాం మరి మాకు. సరే, మీ కలెక్టర్ గారిని పంపించేసినట్టున్నారు. సర్లే, ఓకే అమ్మా, ఓకే
సార్. వాళ్ళు వెళ్ళమన్న సాటికల్లా వెళ్ళాం.
అమ్మ. మీకు అసలు మీరేమి టెన్షన్ అమ్మా, మీకు 10 పట్టాలు మీకు ఇప్పిస్తాను. మీ కొత్త
లాస్ట్ టైం కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆపిన పట్టాలని ఇచ్చేసేయమని ఆర్డర్ ఇచ్చినా కూడా మాకు ఇవ్వలేదు సార్.
కాదా కాదు తల్లి, అంటే ఆర్డర్ ఇచ్చారు కానీ అక్కడ రాళ్ళు పాతి మార్కింగ్ చేయలేదు.
వాళ్ళు
రాళ్ళు కదా.
ప్లాట్ అలాట్ నెంబర్ ఒకటి చెప్తే పట్టా ఇచ్చేస్తానన్నారు సార్.
పట్టాలనేది మా చేతికి ఇస్తే మాకు వచ్చిందని ఒక ఇది ఉంటది కదా సార్.
సార్ ప్లాట్ అలాట్ నెంబర్.
ఇప్పుడు ఆవిడ వాట్సాప్ కాల్ చేస్తానండి, మామూలు కాల్ చేసాను నేను, ఆవిడ భయపడి ఒకసారి మాట్లాడతా, వీలైతే ఇప్పిస్తాను. 10 మంది నేను ఇప్పిస్తా.
వీలైతే కదా సార్ ఇప్పించాలి. మీరు మంత్రిగా ఉన్నప్పుడు మరి మాకు న్యాయం చేయాలి కదా.
నేను ఇప్పుడు మంత్రి పీకేసి నాకు 2 ఏళ్ళు దాటిపోయింది.
మీరు పీకేసేముంది సార్, మరి ఇప్పుడు మీరే కదా మాకు ఆధారం.
అమ్మా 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 అమ్మా, నేను
అమల్లో ఉన్నారు కదా సార్.
అదే.
అమ్మ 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 మరే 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 నేను అంటే
లేదు సార్, మేము నించుంటాం. లేదు సార్, మేము కూర్చున్నాం. అవును సార్.
వీళ్ళు జాబులు కూడా తీసేసారు సార్. వీళ్ళు జాబులు గడిపియండి.
ఏం జాబ్?
అయ్యో వాలంటీర్
వాలంటీర్. నేను మీ దగ్గర కూర్చొని
వాలంటీర్ జాబ్ ఎందుకు చేశారు?
ఈ కారణం లేదు సార్. అసలు ఏదో ఫ్యామిలీ గొడవకి ఎన్నిసార్లు తిప్పారు సార్
ఏదో వాళ్ళ ఇళ్ళలో గొడవలు అయ్యే తీసుకున్నారు కానీ
ఏడమా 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 ఇప్పిద్దాం.
వాళ్ళందరూ. అసలు ఎలా పుకారు
ఇద్దరు ఒక ఇంట్లో వాళ్ళేనండి.
ఏడమా
చేశానంటే సార్, ఒక లంచం తీసుకున్నట్టు పుకారు చేసేది సార్. నేను ఈ లైన్ చేస్తాను, ఆ లైన్ మా అక్క చేసిద్ది. అసలు ఎంత పేరు వచ్చిందో సార్ మాకు.
ఇద్దరిని తీసారు. ఏమ్మా ఇద్దరిని తీసారు?
ఇద్దరిని తీస్తారు సార్.
ఏడమా నేను ఇప్పిస్తాను, నేను ఇప్పిస్తాను.
సంవత్సరం సార్, కరెక్ట్ గా ఏప్రిల్ నెలకి సంవత్సరం సార్.
ఏడమా
ఇప్పుడు కూడా ఆ అమ్మాయి తమ్ము లేదండి, ఈ అమ్మాయిదే ఉంటది.
మాదే ఉంది సార్ ఇప్పుడు కూడా.
నువ్వే వేస్తావా?
లేదు ఇప్పుడు వేయట్లేదు, కానీ ఆ అమ్మాయి లేదంట.
లాగిన్ నాదే ఉంది సార్, పోలేదు సార్.
ఏదన్నా ఎవరన్నా బియ్యం వాళ్ళ మనిషి లేనప్పుడు తమ్మేసి ఇవ్వాలి కదా వాలంటీర్, ఆమెది లేదంటున్నారు.
4 ఇయర్స్ నుంచి చేసాం కదా సార్, అందుకు పోలేదు సార్ నేను.
నాది ఇప్పటికీ లేదమ్మా అని చెబుతున్నారు.
ఏ అంతా మీ పేట అంతా,
ఏదో ఫ్యామిలీ గొడవ కోసం అసలు మమ్మల్ని ఎంత
మరి చెప్పు,
మీ పేట అంతా ఇంటర్నల్ గొడవలు వాళ్ళ మధ్య వీళ్ళ మధ్య.
హింస పెట్టారంటే అలా పెట్టారు సార్, అంతే ఏం లేదు.
గొడవలు అయితే నోటికాడ ఇప్పిస్తే ఏమవుతుందండి?
మీరంటే మాకు చాలా అభిమానం అండి. నాని గారు అంటే గుట్మూరిపేటలో చాలా అభిమానం.
తల్లి లేదమ్మా.
అసలు ఈ గుట్మూరిపేటలో వేసుకోవాలంటే సగం పేట మాదే, నీకే వేస్తాం మేము ఓట్లు.
అమ్మ
మరి ఎట్లా వేసారు? మా కోడళ్ళకి జాబులు తీసేశారు.
కొన్నేమో నాకు తెలిసి జరిగితే నాకు తెలవకుండా జరిగిపోతూ ఉంటాయి. అయిపోయినాక చెప్తుంటారు నాకు.
నీ దాకా రానేవట్లే మరి వాళ్ళు.
నేను పొద్దున్నే ఇంటికాడ సత్తా, పొద్దున్నే 10:30 దాకా ఇంటికాడ ఉంటా. ఎవరు వచ్చినా కలుపుతాను.
మేము చేస్తాం వచ్చాం సార్, మేము అక్కడికి వచ్చాం కదా.
అమ్మ నేను మీరు ఎక్కడికి తిరగొద్దు, మీరు ఎక్కడికి తిరగొద్దు,
ఇంతమంది దగ్గరికి వెళ్ళిన మీ దగ్గరికి రాలేకపోతున్నాం సార్, మేము వస్తాం.
సరే సార్, ఇది మా అమ్మ ఏళ్ళకి జాబులు చూడండి.
మీరు ఎక్కడికి తిరగొద్దు. ఇద్దరికి తీసారా?
ఇద్దరు తీసేశారు
ఏడమా ఏడమా
అదిగోండి ఆయన ఆ బాబాయ్ వాళ్ళిద్దరికి చెప్పాను సార్ నేను. ఆ బాబాయ్ 6 నెలలు తిరిగారు సార్ ఈ పీడానికి. మరి తర్వాత ఆయనకి ఏమనిపించిందో తెలీదు, ఇంకా రావటం మానేశారు మా వెనకాల.
ఎందుకు తీసేసారు?
ఈమె మేనత్త అండి, ఆయనేమో ఆమె మేనగోడ.
స్పందన సార్ ఈవిడ మా మేనత్త సార్, నేను ఆవిడ మేనకోడల్ని.
అది
ఏదో ఫ్యామిలీ విషయం, మా ఫ్యామిలీ గొడవ ఫ్యామిలీ గొడవలు
ఇంటి ఇంటి ఇంట్లో చేశాను.
ఫ్యామిలీ కూడా అయితే ఉద్యోగాలు తీయటం ఎందుకు?
వాళ్ళ ఇష్టం, ఎవరి ఇష్టం.
ఆ ఫ్యామిలీ కూడా అయితే ఫ్యామిలీ చూసుకోవాలి, ఉద్యోగాలు
అయితే
ఇంట్లో గోలకేనే.
తీయకూడదు.
మేము ఇడిపోయాం సార్, వాళ్ళు బాగానే ఉన్నారు. మా ఐదుగురు అన్న తమ్ముళ్ళు మా కోడలు ఇడిపోయారు. మా ఇద్దరు కోడళ్ళకి నేను ఇప్పిస్తా, ఇప్పుడు మీరు ఇపోతే నేను మాత్రం ఊరుకోను. అది సార్ తప్పుడు కంప్లైంట్ పెట్టారు సార్.
అమ్మ నేను అమ్మ తల్లి నువ్వు నువ్వు ఆగా, నువ్వు ఏడమాక, ఆడపిల్ల ఏడమాక.
ముందు నేను అడిగేది ఏంటంటే తప్పుడు కంప్లైంట్
ఎవరో కాదు బంగారీపు వాళ్ళేనండి.
ఎంత పాపం వాళ్ళకి ఇచ్చేది 5,000
అదే కదా జీతం
చెప్పు చెప్పు.
కాదు, వాళ్ళకి నేను ఇప్పిస్తా వదిలే.
కాదుగా. ఎవరో కాదు బంగారీపు వాళ్ళే. మేము వచ్చాం కదా,
ఏడు బంగారం ఏడు
నిన్నంత మొన్నంత తిరిగారుగా, తిరిగారుగా.
మొన్న ఇప్పుడు కలిసాడు. ఈసారి రాని.